అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో పచ్చి పసుపు చేసుకుందాము. దీనికి పసుపు కొమ్ములు శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కుని తెల్ల నీరు వచ్చే వరకు కడుక్కోవాలి. తర్వాత ఇలా వాడదేవుకుని కాటన్ బట్టపై ఆరవేసుకోవాలి. ఇవి తడి లేకుండా ఆరిన తర్వాత రోల్లో వేసుకుని కొంచెం బాగా కుమ్ముకోవాలి. ఆ తర్వాత ఈ ముద్దను ఎండలో వేసుకుని ఆరబెట్టుకోవాలి. రెండు మూడు రోజులకి ఇవి ఇలా బాగా ఎండిపోతాయి. అప్పుడు మిక్సీలో వేసుకుని ఎక్కువ ఉంటే మిల్లుకు పంపుకోవచ్చు, తక్కువ ఉంటే మిక్సీలో వేసుకుని ఇలా పొడి చేసుకోవాలి. ఈ పసుపు కొమ్ములు మా పెరట్లోనే పండాయి, తక్కువే ఉన్నాయి. నేను ఇంట్లోనే చేసుకున్నాను. మీకు నచ్చితే మీరు చేసుకో.